నమస్తే, welcome to DY news.
Vijayawada Padamata high school road ఎదుట నూతనంగా కాజు హౌస్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వీట్ల తయారీలో అగ్రగామిగా ఉన్న కాజు స్వీట్స్ వారి మూడవ స్టోర్ను విజయవాడ నగరంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు. ఇక్కడ తొలిసారిగా వివాహాది శుభకార్యాలకు ఆహ్వానం పత్రికలు అందించడంతో పాటు వారితో డ్రై ఫ్రూట్స్ కాజు స్వీట్స్ కూడా అందించి కార్పొరేట్ ప్యాకింగ్ చేసే విధంగా బాగుందని నిర్వాహకులను అభినందించారు. ఇదే సందర్భంగా కాజు హౌస్ అధినేత మాజేటి సుహాన్ మాట్లాడుతూ మా వద్ద కాజు స్వీట్లు సుమారు నూట యాభై రకాలు ఉన్నాయని తెలిపారు. మొట్టమొదటిసారిగా పెళ్లిళ్లకు శుభకార్యాలకు ఆహ్వాన పత్రికలతో పాటు స్వీట్లు ఇవ్వటం ఇటీవల కాలం నుండి ఎంతమంది పాటిస్తున్నారని తెలియజేశారు. దానికి అనుగుణంగానే తాము కూడా ఆహ్వాన పత్రికలతో పాటు డ్రై ఫ్రూట్స్ స్వీట్లు కాజు స్వీట్ కార్పొరేట్ ప్యాకింగ్తో ఆహ్వాన పత్రిక అందించే విధంగా ప్రత్యేక రూపకల్పన తయారు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాజు హౌస్ అధినేతలు మాజేటి శ్రీనివాస్, సిద్ధార్థ మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
సాధ్యం త్రిభక్తి సంయుక్తం వహ్నినా యోజితం వయం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాత్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయవాడ నగరంలో పడమటలో మాజేటి సుహాస్ గారు ఆయన ఆధ్వర్యంలో ఇది మూడో స్టోర్ కాజు హౌస్ అన్నది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఒకటి మన వన్ టౌన్లో హోల్సేల్ షాప్ అన్నది వీళ్ళు ప్రథమంగా పెట్టుకున్న పెద్ద షాపు. అక్కడి నుంచి మన బందర్ రోడ్లో కూడా ఒక షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా ఒక షాప్ అన్నది కాజు హౌస్ అన్నది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా ఎక్స్క్లూజివ్గా మనం చూడొచ్చు. ఇక్కడ పెళ్లి కార్డులు, పెళ్లి కార్డుతో సహా ఇన్విటేషన్తో సహా ఇక్కడ మనం ఎలాంటి రకమైన ఇన్విటేషన్ అయినా కానీ అటు కాజు కావాలంటే కాజు, స్వీట్ కావాలంటే స్వీట్ కూడా ఇందులో పెట్టి చాలా గ్రాండ్గా ఈ ఇన్విటేషన్లు కూడా వీళ్ళు తయారు చేయటం జరుగుతుంది. చాలా బాగుంది. ఇప్పుడు అఫీషియల్గా ఎవరైనా పెద్ద ఇళ్లలో కాస్త పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటే ఇలాంటి ఒక ఇన్విటేషన్స్ అనేవి మనకి కొత్తగా రావటం జరుగుతుంది. అందులో కూడా మన విజయవాడ సిటీలో వీళ్ళు ప్రథమంగా ఓపెనింగ్ చేయటం అన్నది చాలా మంచి పరిణామం. అలాగే అమ్మవారి ఆశీస్సులు వీళ్ళకి ఎల్లవెల్లలా ఉండాలి. ఆ భగవంతుడి ఆశీస్సుల వల్ల పూర్తి స్థాయిలో వీళ్ళు పిల్లలిద్దరూ, ఆయన మాజేటి శ్రీనివాసరావు గారి పిల్లలిద్దరూ ఓపెన్ చేయటం జరిగింది. వాళ్ళిద్దరికి ఆల్ the best తెలియజేసుకుంటున్నాను. చాలా చక్కగా ఇది ఇంకా బాగా డెవలప్ అవ్వాలి, వాళ్ళకి మంచిగా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాను.
హలో అండి, మాది కాజు హౌస్ అండి. Hundred years old firm, one town లో మెయిన్ ఫర్మ్ అండి, హోల్సేల్ ఫర్మ్. దాని ఫస్ట్ బ్రాంచ్, సెకండ్ బ్రాంచ్ వచ్చి ఎంజీ రోడ్, థర్డ్ బ్రాంచ్ పటమటలో ఇవాళ ఓపెన్ చేసాం గ్రాండ్ గా మేయర్ గారితో. దీనిలో మెయిన్ గా sweets, dry fruits, dry fruits లో hundred and hundred fifty varieties dry fruits ఉంటాయి. And cashew sweets, dry fruit sweets కానీ, special sweets and main exclusively wedding range అని ఈ స్పెషల్ ఇన్విటేషన్ బాక్సెస్ విజయవాడలో ఎక్స్క్లూజివ్ గా ఫస్ట్ షోరూమ్ ఓపెన్ చేసాం. లైక్ ఇప్పుడు దాకా ఢిల్లీ, బాంబే అటు సైడ్ దొరుకుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఓపెన్ చేసాం. చాలా ప్రీమియం ఇన్విటేషన్ ఇవ్వాలన్నా కూడా, వెడ్డింగ్ ఇవ్వాలన్నా, విఐపీస్ కి ఇవ్వాలన్నా సరే, అండ్ డ్రై ఫ్రూట్స్, స్వీట్స్ మీకు ఏది ఏ విధంగా కావాలన్నా ఆ విధంగా కస్టమైజ్ చేసి మీ నేమ్ తోటి కార్డ్ ప్రింట్ చేసి వస్తుంది. స్పెషల్ గా ఎక్స్క్లూజివ్ గా customized boxes, customized invitations V I Ps కి ఇవ్వాలన్నా, ఎవరికి ఇవ్వాలన్నా సరే, మీ స్పెషల్ అకేషన్స్ కి స్పెషల్ బాక్స్ అండ్ ఎవ్రీథింగ్ మంచి ప్రొడక్ట్స్ తోటి, ఎక్స్క్లూజివ్ డిజైన్ తోటి మంచి షోరూమ్ ఓపెన్ చేశారండి. ఖచ్చితంగా విజిట్ చేయాలి. Thank you. Main exclusive dry fruits, sweets, dry fruit sweets, wedding invitations and gifting, premium gifting. One floor exclusively for premium gifting ఉంది. మంచి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు గిఫ్టింగ్ లో. W W W dot Kaju house dot com website ఉందండి, W W W dot Kaju house dot com. మీరు హోమ్ డెలివరీకి కానీ దేనికైనా సరే చేసుకోవచ్చు.